గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి చాలా బాగా దగ్గరైన నటుడు nikhil. ఇదే క్రేజ్తో బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో అడుగుపెట్టి ఏకంగా విజేతగా నిలిచాడు. సీరియల్స్, టీవీ షోస్ వీటి సంగతి పక్కన పెడితే గోరింటాకు సీరియల్లో తనతో కలిసి నటించిన కావ్యతో ప్రేమలో ఉన్నాడని అందరికీ తెలుసు. వీరిద్దరూ కలిసి పలు టీవీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఆన్ స్క్రీన్ మరియు ఆఫ్ స్క్రీన్ ఎక్కడైనా సరే వీరు చాలా క్లోజ్గా ఉంటారు. ఫ్యాన్ బేస్ కూడా ఉంది. సోషల్ మీడియా పేజీలు కూడా ఉన్నాయి. అయితే ఇదంతా బిగ్ బాస్ ముందు వరకు. ఏమైందో కానీ ఈ రియాలిటీ షోకు ముందే ఈ లవ్ బర్డ్స్ విడిపోయారు. ఇద్దరు బ్రేకప్ చెప్పుకున్నారు. ఈ విషయాన్ని nikhil బిగ్ బాస్ షోలో కూడా చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఎప్పటికైనా కావ్యాన్ని తన భార్య అని కాళ్ళు పట్టుకుని బతిమలాడైనా సరే తను నా లైఫ్లోకి తిరిగి తెచ్చుకుంటాను అని ఎమోషనల్ కూడా అయ్యాడు. అయితే కావ్య మనసు మాత్రం కరగలేదు. కొన్ని టీవీ షోస్లో nikhil ఎదురుపడినా చూసి చూడనట్లుగా కూడా వెళ్లిపోయింది. అయితే ఇటీవల కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్ nikhil కూడా ఎంట్రీ ఇచ్చాడు. కొన్ని ఎపిసోడ్స్ లో కనిపించిన తర్వాత కనుమరుగయ్యాడు. దీంతో వీరిద్దరి మధ్య అసలు ఏం జరుగుతుందో తెలియక అభిమానులు తికమకపడుతున్నారు. ఈ ప్రేమ జంట కలవాలని ఇద్దరిని కూడా ట్యాగ్స్ చేస్తూ పోస్టులు కూడా పెడుతున్నారు. తాజాగా ఈ విషయంపై nikhil ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టాడు. మీ ప్రేమ అభిమానులకి కృతజ్ఞతలు. మీ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను. మీరు చూపించిన ప్రేమ అభిమానాలను ఎప్పటికీ మర్చిపోలేను. కాకపోతే నాదో చిన్న విజ్ఞప్తి. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. కాబట్టి దయచేసి నన్ను ఎవరితోనూ కలపకండి. ప్రొఫెషనల్గా కాకుండా ఇంకా ఏ ఉద్దేశంతో అయినా సరే నన్ను ఎవరితోనూ లింక్ చేయకండి. అలాగే ఎవరి పోస్టులకు నన్ను ట్యాగ్ చేయకండి. మీరందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ ప్రేమ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే కావాలి. I love you all అంటూ షేర్ చేశాడు. పోస్ట్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా nikhil kavya కలవాలని కోరుకుంటున్నారు. మరి మీరు కూడా అదే భావిస్తే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.